భారత ఐదవ ప్రధానమంత్రి రైతు నాయకుడు చౌదరి చరణ్‌సింగ్ జయంతిని పురస్కరించుకుని ప్రభుత్వం రెండు వేల ఒకటి డిసెంబర్లో ఇరవై మూడున రైతు దినోత్సవంగా ప్రకటించింది. ప్రస్తుతం భారత జనాభాలో సుమారు యాభై ఐదు శాతం మంది ప్రజలు జీవనోపాధి కోసం నేరుగా వ్యవసాయంపైన ఆధారపడి ఉన్నారు. దేశ స్థూల జాతీయోత్పత్తిలో వ్యవసాయం రంగం అత్యంత కీలక పాత్ర పోషిస్తోంది. ఈ నేపథ్యంలో సాగులో వస్తున్న ఆధునిక సాంకేతిక ఆవిష్కరణలు, స్థిరమైన సాగు పద్ధతులు మరియు ప్రభుత్వ పథకాలపై రైతులకు అవగాహన కల్పించేందుకు ఈరోజు ప్రత్యేక సదస్సులు మరియు ప్రదర్శనలు నిర్వహించాలి. అన్నదాతల శ్రేయస్సును పెంచడం మరియు వారి సమస్యలను పరిష్కరించడమే లక్ష్యంగా కార్యక్రమాలు కొనసాగేవి. రైతులను నిరంతరం శ్రమను గౌరవిస్తూ దేశాభివృద్ధికి వారి పాత్రను ప్రతి ఒక్కరూ గుర్తించాలి.
ఆయన జయంతి రోజున రైతు దినోత్సవం జరుపుకోవాల్సిన ఆనవాయితీ ఉంది. కానీ ఇక్కడ మన మండలంలో చూసుకుంటే ఈ డివిజన్ స్థాయిలో ఎక్కడ కూడా అటువంటి స్థాయిలు కనబడలేదు. ఇది చాలా దుర్మార్గం. ఏంటంటే ఈ దేశంలో కేవలం అరవై మంది ఈ రైతులే ఉన్నారు. మరి రైతుకి ఇచ్చిన గౌరవం ఇది. ప్రజలేమో పక్క నాయకులు రైతే రాజు, రైతు దేశానికి వెన్నుముక అంటున్నారు. అటువంటి దీన్ని ఈనాడు మా నియోజకవర్గం విస్మరించారు. ఎందుకంటే పక్కనున్న పాలకొండ మన పా పాలకొండ పక్కనున్న బూడి మండలంలోనూ, అలాగే రాజాంలోను, అలాగే సర్బుజ్లోను చేశారు. కానీ ఇక్కడ ఈ నియోజకవర్గంలో చేయకపోవడం చాలా దుర్మార్గకరము. మరి దీనిపై రైతులందరూ కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. మరి ఇటువంటి ఒక నాయకుడి తాలూకా జీవంత జీవంతం నాడు ఈ రైతు చేయకపోవడం చాలా బాధాకరం. చౌదరి చరణ్‌సింగ్ వర్ధంతి దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా రైతు దినోత్సవం జరుపుకునే ఆనవాయితీ ఉంది. కానీ నేడు ఈ ఇరవయో తారీఖు ఇరవై మూడో తారీఖు నాడు కూడా ఈ పాలకొండ మండలంలో నియోజకవర్గంలో కూడా ఎక్కడ కూడా అటువంటి స్థాయి లేవు. ఓ పక్కేమో ఈ ఈ దేశంలో ఏకం అరవై ఒక మంది శాతం రైతులే ఉన్నారు. ఈ రైతులే దేశాన్ని వెన్నుముక. రైతులు ఎంత ఆహార భద్రత కల్పించడానికి పూనుకున్నారు. మరి ఇటువంటి దీన్ని అందరూ మన ప్రధానమంత్రి అయిన మన ఐదో ఐదో ప్రధానమంత్రి అటువంటికి మన నియోజకవర్గం అధికారులు ఎవరు గౌరవం చాలా సూచనీయం. ఇది చాలా దుర్మార్గం. దీనిపై రైతులు, రైతు సంఘాలు ఖండిస్తున్నాయి.